బాపట్ల జిల్లా అద్దంకి మండలంలో పుట్టంరాజు బుల్లయ్య రామలక్ష్మమ్మల జీవిత సాఫల్య పురస్కార సభకు డి.వి.యం. సత్యనారాయణ అధ్యక్షత వహించారు. తన నటనా వైదుష్యంతో అందరి మనసులలో నిలిచే పాత్రలు చేశారని సత్యనారాయణ అన్నారు. బాలభార్గవి ప్రార్థన గీతంతో సభా ప్రాంగణం జరిగింది. పుట్టంరాజు తాండవకృష్ణ పురస్కార గ్రహీత తనికెళ్ల భరణిని సభకు పరిచయం చేశారు. ఆర్వి రాఘవరావు భరణి గారి సాహిత్యాన్ని విశ్లేషించారు. తనికెళ్ల భరణి నటించిన చలనచిత్రాలలో భరణి నటన వైదుష్యాన్ని, ఆయా పాత్రల్లో పండించిన హాస్యాన్ని, విలనిజాన్ని సోదాహరణల ద్వారా సినీ విశ్లేషకుడు వారణాసి రఘురామ శర్మ సభకు వివరించారు. ఎర్రన్న నడిచిన అద్దంకి సీమలోని ప్రతి రేణువు శివమయమయని, తెలుగు భాష ఓనమాలు దిద్దుకున్న నేలపై పురస్కారం అందుకోవడం అదృష్టంగా భావిస్తున్నానని పురస్కార గ్రహీత తనికెళ్ల భరణి అన్నారు. సభలోని సభ్యులతో ముఖాముఖి జరిపి అందరినీ ఆకట్టుకునే విధంగా సమాధానాలు చెప్పారు. ట్రస్ట్ అధ్యక్షుడు పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి, వారి ధర్మపత్ని శైలజ, కుటుంబ సభ్యులు పుట్టంరాజు చక్రధర్, తాండవకృష్ణ, నంబూరి హనుమంతరావు బాలభార్గవి పురస్కార ద్రవ్యం 20,000 రూపాయలు పట్టు వస్త్రాలతో ఘనంగా సత్కరించారు.
మళ్ళీ రావడానికి మంచి పని చేయాలి. ఇప్పుడు మనం ఏం చేసి తెచ్చాము? ఇప్పుడు ఈ 50 ఏళ్ళు ఇప్పటికే మనకి ఎక్కువ ఇచ్చాడని నేను భావిస్తుంటా. ఎందుకంటే పెద్దలు చెప్పినట్టు మనకి 50 ఏళ్ళు అనుకోండి, అందులో 25 ఏళ్ళు పడుకున్నాం, 10 ఏళ్ళు తిన్నాం, 10 ఏళ్ళు ఇంకొన్ని నిందించాం. మరి మనం చేసిన మంచి పనులు వేళ్లతో లెక్కెట్టుకోవడానికి ఏమేమి మన కోసం చేసుకున్నాం. ఎంతసేపు పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడి, రెండే ఫిలాసఫీ. మళ్ళీ జన్మ అక్కర్లేదండి వేణు, మళ్ళీ జన్మ ఎందుకు అక్కర్లేదంటే నేను ఒక పాట రూపంలో వివరిస్తాను. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతి అన్నారు. అంటే పునర్జన్మ అక్కర్లేదు మనకి, జన్మరాహిత్యమే కోరుకుంటారు చాలామంది. నెక్స్ట్ జన్మ, అసలు పూర్వజన్మలో మనం ఏమిటో మనకు తెలియదు కదా. మనం పంది మనకి తెలియదు, గోవు మనకు తెలియదు, నెక్స్ట్ జన్మలో దోమ తెలియదు. అంచేత ఇటు కూర్చో, ఇక్కడ కూర్చుని నాకు సహకరిస్తాడు. మీరు ఇటు కూర్చోండి సార్, మా అర్ధసింహాసనం ఇస్తున్నారు రండి ఇటు అద్దంకి. అంచేత మనకి ఇచ్చిన పరమాద్భుతమైన ఈ అవకాశాన్ని వాడుకోవడమే తప్ప నెక్స్ట్ జన్మ. ఎందుకంటే నేను ఆటకదరా శివ గానం చేస్తూ శ్రీశైలం అది కింద పెట్టాను సార్, కింద పెట్టాను, కింద పెట్టాను. శ్రీశైలం వెళ్ళి మేము మా గ్రూప్ అంతా ఆటకదరా శివ పాడుతున్నాం. అయిపోయిన తర్వాత మర్నాడు మాకు పరమేశ్వరుడికి అభిషేకం చేసుకునే అవకాశం ఇచ్చారు.
శ్రీశైలంలో విశేషం ఏమిటంటే మనం శివుణ్ణి ముట్టుకోవచ్చు, తల తాటించవచ్చు. మర్నాడు మేము ఆ లోపల కూర్చుని రుద్రాభిషేకం చేసుకుంటున్నాం. రుద్రం అవుతోంది. అయిపోయాక మిగతా భక్తులు కూడా అవకాశం ఇచ్చారు. మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా, తల్లి గర్భములోన మల్లనా, నా గుండె చప్పుడు నీవే మల్లనా, తల్లి గర్భములోన మల్లనా, నా గుండె చప్పుడు నీవే మల్లనా, ఊపిరి పోసిన మల్లనా, నా ఊపిరి తీసిన మల్లనా, ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా. మందిని సంహారం చేసే కథ కాదు, మినిమం ఇద్దరిని ప్రేమించే కథ కావాలి. ఉందా నీ దగ్గర? లేదా 10 మంది అయితే మరీ మంచిది. అంచేత జీవితానికి దూరంగా ఉండే కథలు ఉంటాయి. అందువల్ల దురదృష్టవశాత్తు మనకి కథలు లేవంటారు తప్ప, రెండోది కథ రాయడం వేరు, కథ ఒప్పించడం అనేది ఇంకా కష్టం. అంచేత మన తెలుగులో కథలు ప్రతి, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, ప్రతివాడి జీవితంలో కథ ఉంటుంది. కొంచెం అటు ఇటుగా ఓలా ఉన్నా ప్రతివాడి కథ కథే. కాకపోతే దాన్ని తీసే దర్శకుడు, వేసే పాత్ర, హీరో, దాన్ని బట్టి ఉంటుంది. కథలు ప్రతి జీవితంలో కన్నీరు ఉంటుంది, విషాదం ఉంటుంది, ఆనందం ఉంటుంది. అంచేత కథలు లేవడం అబద్ధం, కథలు తీసుకోవాలన్నది నిజం.
Okay sir.